ఒక సక్సెస్ అనేది not only content మీదనే ఆధారపడి ఉండదు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఉంటుంది. ఎందుకంటే అందరు కూర్చొని చదువుతారు, అందరు కష్టపడతారు, కానీ సక్సెస్ మాత్రమే కొంత కొంతమందికి వస్తుంది. ఎందుకు అని అంటే మీలో ఉన్నటువంటి కొన్ని ఫీచర్స్ మీద కూడా అది ఆధారపడి అనేది ఉంటుంది. ప్రధానంగా భయం, భయం అనేది వీడాలి. రెండవది పొరపాట్లు అనేది తగ్గించుకోవాలి. మూడవది ఒత్తిడి అనేది జయించాలి. ఓకేనా? సో ఇలాంటి వాటిని మనం ప్రాథమికంగా అధిగమించగలిగితే డెఫినెట్లీ సక్సెస్ అనేది రావడానికి అవకాశం ఉంది. మరి ఎందుకు భయం? అయితే ఇప్పుడు మనం చెప్పినటువంటి ప్రధానమైనటువంటి మూడు విషయాలు, పొరపాటు, భయం, ఒత్తిడి, వీటిని కనుక అధిగమిస్తే డెఫినెట్లీ సక్సెస్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఒక్కొక్కటి ఎగ్జామినేషన్ వాతావరణంకి వెళ్ళిన తర్వాత మీ మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది ఈ మూడు లక్షణాలు? ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఎగ్జామినేషన్ వాతావరణంలో అన్నప్పుడు ఎప్పుడు కూడా భయపడొద్దు. ఫస్ట్ మనిషి అనేటువంటి ఎప్పుడైనా ధైర్యమే ఎంతటి సక్సెస్నైనా చేజిక్కించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే మనం భయపడతామో మన యొక్క సామర్థ్యం అనేది సగానికి వచ్చేస్తుంది. ఇది అందరు చెప్పినటువంటి మాటే, కొన్ని తరాల నుంచి, భారత్ ప్రాచీన భారతదేశ చరిత్రలో నుంచి కూడా. అంటే ఒకానొక దశలో ఎప్పుడో వచ్చే మరణం అనేది రెండవది. ఎప్పుడైతే నువ్వు భయపడతావో అదే తొలి మరణం, భయమే తొలి మరణం. సో భయపడొద్దు, భయపడితే సామర్థ్యం అనేది సగానికి అయిపోతుంది. సో ఇప్పుడు చూడండి, మీరు ఎగ్జామినేషన్ వాతావరణంకి వెళ్ళిర్రు, కంటెంట్ తోటి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిర్రు ఒక క్లాస్ రూమ్లోకి. భయపడ్డారు అనుకోండి, ఎగ్జామినేషన్ని పూర్తి స్థాయిలో మీ యొక్క నాలెడ్జ్ని ప్రొజెక్ట్ చేయలేరు. అంటే ఎంత బాగా చదివినా కూడా పక్కోడితో పోల్చినప్పుడు, భయస్థుడితో పోల్చినప్పుడు వాడి కంటెంట్ మీ కంటెంట్ ఇద్దరు కూడా సేమ్ ప్రొజెక్ట్ చేస్తారు. జస్ట్ మీకు భయం అనే లక్షణం ద్వారా ఒకే ఒక్క మార్క్ మాత్రమే తేడా వచ్చేస్తుంది. ఉదాహరణ, ఇండియన్ పాలిటీలో మీరు వన్ మార్క్ మీరు ఒక తేడాతోటి మీరు మొదలుపెట్టారని అనుకుందాం. సో ఒక ఫిఫ్టీ మార్క్స్ ఇండియన్ పాలిటీ ఉన్నప్పుడు అతను ఫార్టీ వన్ చేసిరు, మీరు ఫార్టీ చేసిరు. ఉదాహరణ, గ్రూప్ టూ లాంటి ఎగ్జామినేషన్స్లో నాలుగు పేపర్లు ఉంటాయి. పాలిటీలో ఒక మార్క్ పోయింది మీ భయం వల్ల, ఇండియన్ హిస్టరీలో ఒక మార్క్ పోయింది మీ భయం వల్ల, ఈ టీఎస్ హిస్టరీలో ఒక మార్క్ పోయింది మీ భయం వల్ల, సోషియాలజీలో కూడా ఒక మార్కు పోయింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వన్ ఫిఫ్టీ మార్క్స్ పేపర్లో సెకండ్ పేపర్లో నాలుగు పే నాలుగు మార్కులు పోయినాయి. ఒక కంటెంట్ విషయంలో చూస్తున్నప్పుడు, ఒక సబ్జెక్ట్ విషయంలో చూస్తున్నప్పుడు ఒక సింగిల్ మార్కు డిజిటే కనిపిస్తుంది భయం వల్ల, ఆ ఒకటే మార్క్ కదా అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా సెకండ్ పేపర్కి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ మార్క్స్లో అది ఫోర్ మార్క్స్ అయిపోయింది. ఇలా ప్రతి యావరేజ్గా నాలుగు పేపర్లకు వేసుకున్న నాలుగు నెలల పదహారు మార్కులు. అంటే సక్సెస్ అనేది మీ భయం వల్ల ఒక మార్కుని వెనకకు పోయే పరిస్థితి, మీ సక్సెస్ని వెనుకకు తీసుకుపోయేటటువంటి పరిస్థితి. ఒకానొక దశలో ఒక మార్కు కాస్త పదహారు ఇరవై మార్కులు అక్కడ కూర్చొని మీతో పాటు చదివినటువంటి వ్యక్తికి మీ కంటెంట్కు తగ్గే అవకాశం ఉంటుంది. సో భయపడొద్దు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒత్తిడి, స్ట్రెస్ని అధిగమించే శక్తి సామర్థ్యం మీలో ఉండాలి. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు మీలో ఉన్నటువంటి ప్రతి ప్రెజర్ని అవకాశంగా భావించండి. మీకున్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యాన్ని, ఒత్తిడిని అవకాశంగా భావించండి. మీకున్నటువంటి సామాజిక పరిస్థితుల నేపథ్యాన్ని అవకాశంగా భావించండి. కొంతమంది మహిళలకు అత్తల నుంచి ఒత్తిడి ఉంటుంది, కొంతమంది మహిళలకు భర్తల నుంచి ఒత్తిడి ఉంటుంది, కొంతమందికి బాయ్స్కు, కొంతమంది జెంట్స్కు ఆ కుటుంబ నేపథ్యం నుంచి పెళ్లి చేసుకో అనే ఒత్తిడి ఉంటుంది, కొంతమందికి భార్య నుంచి ఒత్తిడి ఉంటుంది, కొంతమందికి అత్త మామ నుంచి, అత్తగారి నుంచి ఒత్తిడి ఉంటుంది. సో ఒత్తిడిని జయించడం ఇక్కడే నేర్చుకోండి. ఎగ్జామినేషన్ వాతావరణంలో ఒత్తిడి అది ఫ్రీ అన్నట్టు. పెళ్ళి అయితే పిల్లలు ఎలా వస్తారో, మీరు కంటెంట్ ఎగ్జామినేషన్ వాతావరణంకి వెళ్ళి వెళ్ళిన తర్వాత స్ట్రెస్ అనేది సర్వసాధారణం. సో ఇక్కడ మీకు ఒత్తిడి పరిస్థితులు ఉన్నాయనంటే, మిమ్మల్ని వెనకకు నెట్టే స్ట్రెస్ అవకాశం, స్ట్రెస్ పరిస్థితి మీకు ఉంది అని అంటే అది మీకు ఒక విజయ అవకాశపు ఒక మెట్టుగా భావించండి దాన్ని. ఎందుకంటే ఎగ్జామినేషన్లో ఎలానో ఒత్తిడి ఉంటుంది, దాన్ని ఇక్కడే అధిగమించడానికి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అంటే మీ విజయంలో కంటెంట్ మాత్రమే కాదు, కంటెంట్ని ప్రొజెక్ట్ చేయడానికి అక్కడ ఉన్నటువంటి సందర్భంలో ఎదురయ్యేటటువంటి భయం, ఎదురయ్యేటటువంటి ఒత్తిడి, మీరు చెయ్యబోయేటటువంటి పొరపాటు, పొరపాటు వలన పొరపాటుని ఎలా జయించాలనేది మూడో అంశం. ఇప్పుడు మీకు ఆల్రెడీ భయం ఎలా జయించాలో, ఒత్తిడి ఎలా జయించాలో ఎలాగో చెప్పిన, కానీ పొరపాటు ఎలా జయించాలో అనేది చెప్తున్నా. పొరపాటు అనేది ఎలా నేర్చుకోవాలి అంటే, మనిషి పుట్టుక అనేదే పొరపాటు నుంచి మొదలవుతుంది. అది సహజ లక్షణం. మనిషి పుట్టినరోజే పొరపాటు అనేది పుడుతుంది. సో పొరపాటు మళ్ళీ రిపీట్ అయిందనుకోండి, అది తప్పు అవుతుంది. సో పొరపాటు నుంచి తప్పిదం జరగకుండా చూసుకోవాలి, పొరపాటు నుంచి నేర్చుకోవాలి. మరి కాంపిటేటివ్లో పొరపాటు నుంచి ఎలా నేర్చుకోవాలి అని అంటే, మీరు examinations, expected papers, practice papers, model papers చేస్తుంటారు. ఒకసారి పొరపాటు జరుగుతుంది అంటే కొన్ని సందర్భాలలో తెలిసినటువంటి బిట్టు కూడా మనం అరే పెట్టలేకపోతాం. ఆ తెలిసినటువంటి బిట్టుని ఒక నో నోట్ నోట్ చేసుకోండి, ఒక పుస్తకంలో ఒక డైరీనో ఒక నోట్బుక్ పెట్టండి. దానికోసం ఇంత టైం కేటాయించండి, దాన్ని రి రిపీటెడ్గా చదివే ప్రయత్నం చేయండి. ఇది మీకు సక్సెస్కు కీలకమైనటువంటి మీ పొరపాట్లని సవరించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి అంశం. ఇక మరొక అంశం ఏంటంటే, ఈ పొరపాటు అనేది ఎగ్జామినేషన్ వాతావరణంలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ చదువుతాం, దానిని ఓఎంఆర్లో ప్రొజెక్ట్ చేసే టైంకు, క్వశ్చన్ చదివిన టైం టు టైం నుంచి ప్రొజెక్ట్ చేసే టైంలో ఆన్సర్ తెలిసి కూడా తప్పిదం చేసే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే, ఉదాహరణ కొద్దిగా ఎక్స్పర్ట్స్ ఇస్తున్నటువంటి ప్రశ్నల సరళి చూడాలి. ఎక్స్పర్ట్స్ అంటే ఆయనకు not only content మీద, కంటెంట్ చెప్పడం మీదనే కాదు, ఎగ్జామినేషన్ హాల్ మీద, ఎగ్జామినేషన్లో ఒత్తిడి ఎనుకునే ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల మీద అనుభవం ఉండి ఉండాలి గతంలో. సో అలాంటి వాళ్ళ గైడెన్స్ అనేది తీసుకునే ప్రయత్నం చేయండి. సో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి పొరపాట్లు అనేవి. పొరపాట్లు కూడా మన కాంపిటేటివ్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఈ పొరపాట్లు ఒక నాలుగైదు రకాల టైపులు ఉంటాయి. దానికి సంబంధించి కూడా పొరపాటు అనేది ఎగ్జామినేషన్ హాల్లో ఎలా చేయబోతాం అనేది కూడా ఒక వీడియో మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఒక పని మీద ఊరికి వెళ్తున్నాం, అనుకోకుండా మిత్రుడు ఎవరితోటో మాట్లాడుతుండు, సరే టైం దొరికింది కదా ఎందుకు వదలాలి, మాకు ఎప్పుడు ఉంటాయి, మాకు చైర్స్ ఉంటాయి, మేము ఎక్కడైనా టైం వేస్ట్ చేయొద్దన్న ఆలోచనలో తక్కువ సరే వీడియో చేసి పెడదాం మీకోసం అనే ఒక ప్రయత్నం చేసినాం. వీడియో నచ్చితే డెఫినెట్లీ కామెంట్ చేయండి. ప్రతి అవకాశాన్ని, ప్రతి పరిస్థితిని, ప్రతి ఒత్తిడి సందర్భాన్ని, ప్రతి భయాన్ని, ప్రతి పొరపాటుని జయించే పరిస్థితుల గురించి ఆలోచించండి. మీ పరిస్థితుల మీద మీకంటే ఎక్కువ ఎవరికి అవగాహన ఉండదు. ఎక్కువ ఎవరికి ఒక సీనియర్ అద్భుతమైనటువంటి డాక్టరే ఉన్నారని అనుకుందాం. మీ కడుపులో ఎక్కడో కణితి అయింది, క్యాన్సర్ కణితి. మిమ్మల్ని పోగానే మీ ముఖం చూసి చెప్పడు మీకు లోపల కడుపులో క్యాన్సర్ కణితి అయింది చెప్పరు. మీకు ఏమైందని అడుగుతాడు. మీరే చెప్పాలి, సార్ నాకు కడుపు నొస్తుంది, కాళ్ళు నొస్తుంది అంటే సమస్య మీద ఎవరికి ఎక్కువ అవగాహన ఉంటుంది? గైడర్కా ఆస్పిరెంట్కా? ఒక ఆస్పిరెంట్గా, ఒక ఎగ్జామినేషన్ ఎదుర్కొనే వ్యక్తిగా నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితులు, నీకున్నటువంటి సామాజిక పరిస్థితులు, నీకున్నటువంటి రకరకాల అవకాశాలు అన్నిటి మీద నీకు ఎక్కువ స్పష్టత ఉంటుంది. కాబట్టి ఎలా మూవ్ కావాలి, ఎలా ఎగ్జామినేషన్ వాతావరణానికి సన్నద్ధం కావాలి, ఎలాంటి టైం టేబుల్ ఎంచుకోవాలి, మీరు ఆలోచించుకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ ఈ వీడియో డెఫినెట్లీ మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నా. ఇంకా నా నుంచి ఏం కావాలని కోరుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు పూర్తి స్థాయిలో మరికొన్ని వీడియోస్ని ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. Work failure hard work hundred percentage మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది.
Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే, వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు దానికి మీరు ఇంత కాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.